నాగచైతన్య, సమంత ఇద్దరు విడిపోవడం అనేది టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక్క రకంగా చెప్పాలి అంటే చాలా పెద్ద షాక్. ఎందుకంటే ఏమాయ చేసావే సినిమా దగ్గర నుంచి వీళ్ళ జర్నీ అనేది చాలా అద్భుతంగా వస్తూ వచ్చింది. మనం కానీ, మజిలీ కానీ, ఈ మధ్యలో వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారన్న వార్తలు, పెళ్లి పీటలు ఎక్కటం, ఇలా రకరకాలుగా. కానీ ఏమాయ చేసావే సినిమా అనేది ఇద్దరి జీవితంలో చాలా పెద్ద ఒక ట్విస్ట్, ఒక మలుపు, ఒక మైల్ రాయి అని చెప్పాలి. ఎందుకనంటే సమంతను సూపర్ డూపర్ హీరోయిన్ చేసింది ఆ సినిమానే. అయితే ఆ సినిమా రీ రిలీజ్ కోసం ప్లాన్ చేస్తున్నారు మొత్తం అక్కినేని ఫ్యామిలీ, అలాగే ఆ చిత్ర బృందం అందరూ. కానీ ఆ సినిమా తీస్తున్నప్పుడు వాళ్ళిద్దరూ జస్ట్ యాక్టర్స్. కానీ ఆ సినిమా పూర్తయి పదిహేను ఏళ్ళు అయిన తర్వాత వాళ్ళిద్దరూ ప్రేమికులు, భార్యాభర్తలు, ఆ తర్వాత విడిపోయిన డైవోర్సీలు. ఇక ఈ జీవితంలో మళ్ళీ నాగచైతన్య వేరే అమ్మాయిని కూడా పెళ్లి చేసేసుకున్నాడు. ఈ క్రమంలో సమంత మళ్ళీ ఈ రీ రిలీజ్ ఫంక్షన్లో తను యాక్సెప్ట్ చేస్తుందా లేదా అంటే చాలా మటుకు నో అనే తెలిసింది. ఎందుకనంటే ప్రజెంట్ తన లైఫ్లో కేవలం పీస్ మాత్రమే కావాలని, అంటే శాంతి మాత్రమే కావాలని, ప్రశాంతత ఇలాంటివి ఏమీ వద్దని తను అనుకుంది. కానీ ఆ సినిమా డైరెక్టర్ గౌతమ్ మీనన్ ఎవరైతే ఉన్నారో ఆయన సమంతను చాలా గట్టిగా ఒప్పించారు. ఎందుకనంటే ఏమాయ చేసావే సినిమా అనేది సమంత నాగ చైతన్యలకి కాదు, అటు గౌతమ్ మీనన్కి కూడా చాలా స్పెషల్ మూవీ అని చెప్పాలి. అయితే ఈ మూవీ ఎలాగైనా రీ రిలీజ్ జరగాలని, ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు రీ రిలీజ్ జరుగుతున్నాయి కాబట్టి ఈ సినిమా కూడా జరిగితే బాగుంటుందని, దయచేసి నువ్వు కోఆపరేట్ చేయమని చెప్పడం జరిగింది. కాకపోతే సమంత మాత్రం కొన్ని మంత్స్ అంటే ఒక three to four months time అయితే అడిగింది. అయితే ఒక పక్కన నాగచైతన్య ఈ సినిమా రీ రిలీజ్కి ఓకే చెప్పాడు, కానీ సమంత దగ్గర నుంచి మాత్రం కంప్లీట్ అగ్రిమెంట్ అయితే రాలేదన్నమాట. కానీ త్వరగా రావాలని మనందరం ఆశిద్దాం.